హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. అలాగే ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, శ్రీ విజయ కలెక్షన్ అంటుంది. పేజీని ఫాలో అవ్వండి. పేజీని ఫాలో అయ్యి ఏదన్నా ఐటమ్ కనుక బై చేసినట్లయితే గిఫ్ట్ అనేది ఉంటుందండి. పంచలోహంలో రింగు కానీ మెట్టలు కానీ గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. అలాగే 1000 బై చేసిన వాళ్ళకి మన ఛానల్ అయితే ఆఫర్ అనేది నడుస్తుందండి. 1000 బై చేసిన వాళ్ళకి పంచలోహంలో రింగు కానీ మెట్టలు కానీ గిఫ్ట్గా ఇస్తానండి. 2000 బై చేసిన వాళ్ళకి పంచలోహంలో పట్టీలు కానీ లేదంటే గాజులు కానీ ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇవ్వటం జరుగుతుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసరికి షార్ట్లో నల్ల పూసలండి. ఇట్లా పుస్తెలు ఉంటాయి, డ్రాప్ లాగా వచ్చినాయి మోడల్స్ కూడా ఉన్నాయండి. చూసేద్దాం. సింగిల్ లైన్ అయితే వస్తుందండి. ఇట్లా పుస్తెలు అయితే వస్తాయి. పుస్తెల మధ్యలో మిడిల్లో వచ్చేసరికి ఇట్లా స్టోన్స్ అయితే వస్తాయండి. వైట్ స్టోన్స్ అయితే వస్తాయి. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. పైన వచ్చేసరికి ఇట్లా పుస్తలు అయితే ఉంటాయండి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అయితే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 60 ఇంచెస్ ఉంటుందండి. డ్రెస్సుల మీదకి పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 300 పడుతుందండి. 300 పడుతుంది. ఈ వీడియోలో ఏవైనా 2 తీసుకోవాలండి. 2 తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. నెంబర్ వచ్చేసరికి డిస్ప్లేలో ఉంటుందండి. మా నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది ఒక మోడల్ అండి. పుష్టలోనే ఇట్లా స్టార్ మోడల్ అయితే ఉంటుంది. గోల్డ్ బాల్స్ అయితే వస్తాయండి. గోల్డ్ చైన్ కూడా ఉంటుంది. ఇట్లా భారతీ చైన్ లాగా ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్ లాగా వస్తుందండి. చాలా బాగుంటుందండి. స్టెప్ బై స్టెప్ అయితే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 16 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. అసలు డ్రెస్సుల మీదకైనా శారీస్ మీదకైనా సింగిల్గా వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పుస్తల్లోనే ఇది ఒక మోడల్ అండి. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇట్లా బాదం ప్యాటర్లో ఉంటుందండి. వైట్ స్టోన్ అయితే ఉంటుంది. అసలుకి డైమండ్ కాంబినేషన్ అంటే నమ్మొచ్చండి, అంత బాగుంటుంది. డైమండ్ లుక్లో అయితే ఉంటుందండి. ఇట్లా భారతీ చైన్ ఉంటుంది. స్టెప్ బై స్టెప్ ఉంటుందండి. గోల్డ్ బాల్ అయితే వస్తుంది. మిడిల్లో వచ్చేసరికి సింగిల్ లైన్ వస్తుందండి. హుక్ అనేది ఇలా ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోవచ్చు. లింక్ కూడా గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 60 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరైనా వేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, సింగిల్ లైన్లో ఉంటుంది. డైమండ్ షేప్లో అయితే ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి మిడిల్లో వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. సింగిల్ లైన్ అయితే వస్తుందండి. హుక్ అనేది ఇలా ఉంటుంది. సింగిల్గా కావాలి అనుకున్న వాళ్ళకి, నైస్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. 300 అండి. ఓన్లీ 300, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, ఇట్లా డ్రాప్ టైప్లో ఉంటుందండి. బ్లాక్ కాంబినేషన్లో ఉంటుంది. బ్లాక్ స్టోన్ అయితే వస్తుందండి. చూడండి, చాలా బాగుంటుంది. ఇట్లా డ్రాప్ లాగా ఉంటుందండి. సింగిల్ లైన్ వస్తుంది. ఇట్లా బ్లాక్ కలర్లో డ్రాప్ లాగా ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 60 ఇంచెస్ ఉంటుందండి. 60 ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఎవరికైనా బాగుంటుంది. డ్రెస్సుల మీదకైతే ఇంకా చాలా బాగుంటుందండి. శారీస్ మీదకైనా చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ డిఎం చేయండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. రూబీ కాంబినేషన్ కూడా ఉంది. ఇందాక చూపించింది బ్లాక్ అండి, ఇది రూబీ కాంబినేషన్లో ఉంటుంది. చూడండి, స్టోన్ కూడా లోపలికి ఫిట్టింగ్ అయి ఉంటుందండి. ఊటం కానీ ఏమీ ఉండదు. హుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి. చాలా నైస్గా కూడా ఉంటుంది. యాక్చువల్ ప్రైస్ అయితే 460 అండి. ఇప్పుడు 400కే ఇస్తున్నాను. ఆఫర్ ప్రైజ్లో అయితే ఇస్తున్నానండి. ప్లస్ షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. 400 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే ఇంకొక మోడల్ ఉందండి. ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది, చూద్దాము. చూడండి, అన్కట్ స్టోన్ అయితే వస్తుందండి. బ్లాక్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. సింగిల్ సింగిల్ పీస్లే ఉన్నాయండి. కలర్కి వచ్చేసరికి ఒక పీస్ మాత్రమే ఉంది. త్వరగా బుక్ చేసుకోండి కావాల్సిన వారు. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. 400 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక మోడల్ ఉంది. మల్టీ కలర్ కాంబినేషన్ ఉందండి. మీకు ఏ శారీస్ మీదకైనా పేరప్ చేసుకోవచ్చండి. మల్టీ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. రూబీ గ్రీను వైట్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. చూడండి, చాలా బాగుంటుంది. 400 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే వైట్ కలర్ కాంబినేషన్ అండి. అచ్చం వైట్లో ఉంది, అచ్చం బ్లాక్లో ఉంది. బ్లాక్ వైట్ కావాలన్నా ఉంది. రూబీ కాంబినేషన్లో అయితే ఉంది. మల్టీ కలర్ కాంబినేషన్లో కూడా ఉందండి. అచ్చం వైట్లో కూడా ఉంది. కాంబినేషన్ చాలా బాగుందండి. శారీస్ మీదకైనా సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. ప్రైస్ కూడా 400 అండి. జస్ట్ 400 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా వీడియో పెట్టగానే మీరు అయితే చూసేసి షాపింగ్ అయితే చేసేసుకోవచ్చండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.